ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 14వ వచనాన్ని ధ్యానించుకుందాం. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానం, నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. ఈ యొక్క వాగ్దానాన్ని మన కుటుంబాలకును మన వ్యక్తిగత జీవితాలకును అన్వయించుకొని ఈ వాగ్దాన ప్రకారం మనం జీవించాలని ప్రేమతో మిమ్మల్ని కోరుచున్నాను. మరి ఈ యొక్క మాటలు అంతరార్థాన్ని, ఆత్మీయ సత్యాలను మనం గ్రహించినట్లయితే, ప్రవక్త అయినటువంటి యెషయా ఈ యొక్క మాటలను ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. పైభాగంలో మనం గమనించినట్లయితే, నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటికి వచ్చి సాగిలపడుదురు. ఎవరైతే ఇశ్రాయేలు యొక్క ప్రజలను బాధించారో, కష్టపెట్టారో, ఇబ్బందులకు గురి చేశారో వారందరూ వచ్చి కూడా మరి సాగిలపడదురు. ఎవరైతే విసర్జించారో, ఎవరైతే తృణీకరించారో అట్టి వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని సియోననియు నీకు పేరు పెట్టెదరు. మరి అంత మాత్రమే కాదు, కానీ 15వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ ఒక సత్యాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. నీవు విసర్జింపబడుటను బట్టి ద్వేషింపబడుటను బట్టి ఎవడు నీ మార్గమున దాటిపోవటలేదు. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసెదను. దేవుని యొక్క ఆశీర్వాదాలు ఏ రీతిగా ఉంటున్నాయో ఈ మాటలను బట్టి మనం అర్థం చేసుకోగలం. దేవుడు ఇశ్రాయేల్ యొక్క ప్రజలను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా దేవుడు పితరులతో చేసినటువంటి ఆ వాగ్దానాన్ని బట్టి, ప్రమాణాన్ని బట్టి ఇశ్రాయేలు యొక్క ప్రజలను అనేక రీతులుగా కాచి కాపాడుతూ ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. ఆయన తన ప్రజల పట్ల అంత ప్రేమ కలిగి ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన స్వరూపమునందు నరులను సృష్టించుకుని ఉంటున్నాడు. ఆయన పోలిక చొప్పున నిర్మించుకుని ఉంటున్నాడు. ఆయన పేరు పెట్టి పిలుచుకొని ఉంటున్నాడు. ఇవి ఈ కారణం చేత మరి దేవుడు తన ప్రజలను ఎంతగానో మరి ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. అందుకే మొదటి వచనంలో మనం గమనించినట్లయితే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని ఇశ్రాయేలు పైన మరి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు యొక్క ప్రజలు బబులోను చెరలో కొనుపోబడిన తర్వాత ఆ యొక్క బబులోను చెరలో నుండి దేవుడు వారిని బయటికి రప్పించాడు. ఎందుకనగా తన ప్రజల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ అలాంటిదిగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే 5వ వచనంలో అంటున్నాడు, నీవు చూచి ప్రకాశించుదు, నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును, సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును అని మరి వాగ్దానాలు చేస్తూ ఉంటున్నాడు. ఎవరైతే ఇశ్రాయేలు యొక్క ప్రజలను తృణీకరించారో, ఇశ్రాయేలు ప్రజలు అనగా దేవుని బిడ్డలు, దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలు, దేవుడు సృష్టించుకున్నటువంటి బిడ్డలు, ఆ తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడుదురు. అనగా తీసివేసినది తలకి మూలరాయని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఎవరైతే నిన్ను తృణీకరిస్తారు, ఎవరైతే నిన్ను విసర్జిస్తారు, ఎవరైతే నిన్ను కేవలంగా మరి మాట్లాడుతూ వారందరూ కూడా నీ యొక్క ప్రవర్తనను బట్టి, నీ మాటను బట్టి, నీ నడవడికను బట్టి, నువ్వు జీవించే విధానాన్ని బట్టి తిరగా నీ యొద్దకు వచ్చి సాగిలపడుదురు అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటున్నప్పుడు మనకు కూడా ఎలాంటి పరిస్థితులు, ఎలాంటి పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉంటున్నాం. మరి దేవుడు మనకు తోడుగా ఉంటున్నాడు. దేవుడు మన పట్ల కార్యాలు జరిగిస్తూ ఉంటున్నాడు. ఆయన చేసేటువంటి కార్యాలు అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తూ ఉంటున్నాడు. నిన్ను బాధించిన వారి సంతానపు వారిని ఎదుటకు వచ్చి సాగిలపడుదురు. ఎవరైతే నిన్ను కష్టపెడుతూ ఉంటున్నారు, ఎవరైతే నిన్ను బాధిస్తూ ఉంటున్నారు, అటువంటి వారందరూ కూడా వచ్చి నీ యొద్దకు వచ్చి సాగిలపడుదురని దేవుడు వాగ్దానం చేస్తుంటున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, ఇలాంటి స్థితిలో మనం ఉన్నప్పుడు మనం చేయవలసింది ఏంటనగా, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యొక్క మార్గాల్లో నడుస్తూ, మరి దేవుని సన్నిధిలో గడుపుతూ, దేవుని ప్రార్థించేటువంటి వారిగా మనం ఉన్నప్పుడు ఇటువంటి కార్యాలు మరి జరుగుతాయి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటున్నాం. మరి అలాంటి కృప, అలాంటి ఆ ప్రేమ, దేవుని యొక్క ప్రేమ నీవు నేను కలిగి దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.